హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
భారత స్టార్ క్రికెటర్ Smriti Mandhana పెళ్లి వార్త వైరల్ అవుతోంది. సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్తో ఆమె వివాహం నవంబరు ఇరవైన జరగనుంది. వీరి ప్రేమకథ, వివాహ వివరాలు అభిమానుల్లో ఆసక్తిని రేపుతున్నాయి. Smriti Mandhana పెళ్లి గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. భారత స్టార్ క్రికెటర్ Smriti Mandhana త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతోందా? అంటే అవుననే సమాధానమే ఎక్కువగా వినిపిస్తోంది. వచ్చే నెలలోనే ఈ స్టైలిష్ ఓపెనర్ వివాహ బంధంలో అడుగుపెట్టేందుకు ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తోంది. మహిళా క్రికెట్ ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న స్మృతి ఇప్పటికే ఎన్నో రికార్డులు సాధించింది. భారత జట్టు ఓపెనర్గా భారత జట్టు ఓపెనర్గా ఇప్పటికే వన్డేల్లో నూట పదిహేను మ్యాచ్లు ఆడి పద్నాలుగు శతకాల సాయంతో ఐదు వేల రెండు వందల యాభై మూడు పరుగులు సాధించిన స్మృతి ఏడు టెస్టుల్లో ఆరు వందల ఇరవై తొమ్మిది పరుగులు చేసింది. అంతర్జాతీయ టీ ఇరవై ఫార్మాట్లో నూట యాభై మూడు మ్యాచ్లు పూర్తి చేసుకున్న ఈ లెఫ్టాండర్ బ్యాటర్ మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు పరుగులు సాధించింది. అంతేకాదు, మహిళల ప్రీమియర్ లీగ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కెప్టెన్గా ఫ్రాంచైజీకి తొలి టైటిల్ అందించిన ఘనత ఆమెది. ఆరేళ్లుగా ప్రేమ ప్రస్తుతం వన్డే వరల్డ్ కప్ మైనస్ రెండు వేల ఇరవై ఐదుతో బిజీగా ఉన్న Smriti Mandhana ఈ టోర్నీ ముగిసిన వెంటనే ఆమె పెళ్లి పనుల్లో తలమునకలు కానున్నట్లు సమాచారం. కాగా స్మృతి చాన్నాళ్లుగా మ్యూజిక్ కంపోజర్ పలాష్ ముచ్చల్తో ప్రేమలో ఉన్న విషయానికి తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది నుంచి డేటింగ్ చేస్తున్న ఈ జంట గతేడాది తమ ఐదో వార్షికోత్సవం అంటూ రిలేషన్షిప్ గురించి అభిమానులతో పంచుకున్నారు. ఇండోర్ కోడలు కాబోతోంది. ఆ తర్వాత ప్రతి వేడుకలోనూ కలిసి కనిపించారు స్మృతి, పలాష్. స్మృతితో పాటు టీమిండియా టూర్లకు కూడా వెళ్తుంటాడు పలాష్. ఇటీవల స్మృతి త్వరలోనే ఇండోర్ కోడలు కాబోతోంది అంటూ పలాష్ తమ పెళ్లి గురించి సంకేతాలు ఇచ్చాడు. కాగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముంబైలో జన్మించిన Smriti Mandhana తనకు రెండేళ్ల వయసు ఉన్నప్పుడు సాంగ్లీకి వెళ్ళింది. మాధవ్నగర్లో విద్యాభ్యాసం పూర్తి చేసింది. మరోవైపు పలాష్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఓ మరాఠీ కుటుంబంలో జన్మించాడు. శాస్త్రీయ సంగీతంలో శిక్షణ తీసుకున్న అతడు బాలీవుడ్లో కంపోజర్గా సిద్ధపడ్డాడు. పలాష్ సోదరి Palak Muchhal కూడా బాలీవుడ్ సింగర్. తనకు కూడా స్మృతితో మంచి అనుబంధం ఉందని పాలక్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. పెళ్లి డేట్ ఫిక్స్. ఇక స్మృతి స్వస్థలం సాంగ్లీలోనే పెళ్లి జరుగనున్నట్లు తెలుస్తోంది. టైమ్స్ ఎంటర్టైన్మెంట్ తెలిపిన వివరాల ప్రకారం నవంబరు ఇరవైన స్మృతి, పలాష్ పెళ్లి తంతు జరుగనున్నట్లు తెలుస్తోంది.
చదవండి, అమ్మానాన్నల్ని విడాకులు తీసుకోమని నేనే చెప్పాను. మొత్తంగా Smriti Mandhana, పలాష్ ముచ్చల్ల వివాహం నవంబరు ఇరవైన జరుగనున్నట్లు తెలుస్తోంది. ఈ సెలబ్రిటీ జంట పెళ్లి వార్త వారి అభిమానులకు ఆనందాన్ని పంచుతోంది. క్రికెట్, సంగీత ప్రపంచం నుంచి వస్తున్న ఈ పెళ్లి కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు.